పదకొండు మంది దోషుల విడుదల చెల్లదు. గుజరాత్ సర్కార్కు ఆ నిర్ణయాధికారం లేదు. వారంతా రెండు వారాల్లోగా లొంగిపోవాలి. bilkis bano కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పు. క్షమాభిక్షపై మహారాష్ట్ర సర్కారే నిర్ణయం తీసుకోవాలని స్పష్టీకరణ. bilkis bano కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. పదకొండు మంది దోషుల విడుదల చెల్లదని గుజరాత్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కొట్టేసింది. క్షమాభిక్షపై మహారాష్ట్ర సర్కారే నిర్ణయం తీసుకోవాలని స్పష్టం చేసింది. దోషులు రెండు వారాల్లోపు జైలు అధికారుల ఎదుట లొంగిపోవాలని ఆదేశించింది. మొత్తానికి అయితే ఆ bilkis banoకు సంబంధించిన కేసులో ఆనాడు మరి గుజరాత్ ప్రభుత్వం కావాలని, గుజరాత్ ప్రభుత్వం అంటే ఈరోజు గుజరాత్ ప్రభుత్వం గురించి మాట్లాడుకున్నా, గుజరాత్ కోర్టు గురించి మాట్లాడుకున్నా, ఏ విషయం మాట్లాడుకోవాలన్నా కేవలం నరేంద్ర మోడీ ప్రధాన పాత్రగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి గుజరాత్ ప్రభుత్వం గురించి కానీ, గుజరాత్ కోర్టుల గురించి కానీ, ఏ విషయం గురించి మాట్లాడుకోవాలనుకున్నా కూడా ముందుగా నరేంద్ర మోడీ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గుజరాత్ మోడల్ రాష్ట్రం అని చెప్పుకున్నటువంటి నరేంద్ర మోడీ మరి అదే రాష్ట్రంలో ఒక రేపిస్టులకు సంబంధించిన కేసు విషయంలో ఎందుకు ఆ రేపిస్టులను బయట తీసుకురావాల్సిన అవసరం వచ్చింది? మరి గుజరాత్ ప్రభుత్వం ఆ మహారాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి కేసుకు సంబంధించిన విషయంలో, మహారాష్ట్ర కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసుకు సంబంధించిన విషయంలో గుజరాత్ ప్రభుత్వం ఎందుకు అంత నీచానికి దిగజారి రేపిస్టులను బయట తీసుకొచ్చడానికి ప్రయత్నం చేసింది? బయట తీసుకొచ్చడే కాకుండా వాళ్ళను ర్యాలీగా తీసుకోపోయి వాళ్ళకి సన్మానాలు, సత్కారాలు, వాళ్ళకి దండలేసి మరి వాళ్ళు విడుదలైనటువంటి క్రమంలో బీజేపీ నాయకులు కొంతమంది అయితే స్వీట్ల పంపిణీ కూడా చేసుకున్నారు. అంటే ఎంత దుర్మార్గానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం దిగజారుతుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అదే bilkis bano కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఆమెపై గ్యాంగ్ రేపు చేసి ఏడుగురు కుటుంబ సభ్యులను పాశవికంగా కడతీర్చిన కేసులో జీవిత ఖైదు పడిన పదకొండు మందిని గుజరాత్ సర్కారు జైలు నుంచి ముందుగానే విడుదల చేయడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. ఆ ఖైదీలకు శిక్షాకాలాన్ని తగ్గిస్తూ గుజరాత్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం సోమవారం కొట్టివేసింది. ఆ పదకొండు మంది రెండు వారాల్లోగా జైలు అధికారుల ఎదుట లొంగిపోవాలని సర్వోన్నత న్యాయస్థానం ఆర్డర్ ఇచ్చింది. ఈ కేసులో ఒక పార్టీ అయిన గుజరాత్ ప్రభుత్వానికి దోషుల విడుదల చేసే అధికారం లేదని స్పష్టం చేసింది. ఈ కేసులో ఒకే ఒక పార్టీకి సంబంధించినటువంటి గుజరాత్ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ రోజు గుజరాత్ ప్రభుత్వానికి సంబంధించిన విషయంలో అసెంబ్లీలో తీర్మానం చేసిరా లేదంటే ఏం చేసిరా అంటే గుజరాత్ ప్రభుత్వంలో మొత్తం బీజేపీ వాళ్ళు ఉండి ఈరోజు బీజేపీ సొంతంగా తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దానికి సంబంధించిన విషయంలో ఒక పార్టీ తీసుకున్న నిర్ణయం అనేది గుజరాత్ ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయం దోషులను విడుదల చేసే అధికారం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇది కేవలం గుజరాత్ బాల్ బిల్కినో కేసుకు సంబంధించిన విషయం కాదు. తప్పకుండా రానున్న రోజుల్లో గుజరాత్ ప్రభుత్వం అలాంటి ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వాలు ఎక్కడైనా వాళ్ళ నాయకులకు సంబంధించిన విషయంలో కానీ, బీజేపీ పార్టీ కార్యకర్తలకు సంబంధించిన విషయంలో కానీ, రేపిస్టులకు సంబంధించిన విషయంలో కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు సరైన కావు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ కేసును విచారించి శిక్షలు విధించిన మహారాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే వాళ్ళని వాళ్ళని విడుదల చేసే అధికారం ఉంటుందని తేల్చి చెప్పింది. ముందస్తు విడుదల కోసం గుజరాత్ ప్రభుత్వానికి అప్పీల్ చేసుకోవడానికి దోషులను అనుమతిస్తూ రెండు వేల ఇరవై రెండు మేలో నాటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అజయ్ రస్తోగి రిటైర్డ్ అయిన ఆయన ఇచ్చిన తీర్పును కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు బివి నాగరత్న, ఉజ్జల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం తప్పుపట్టింది. తీర్పుపై మజ్లిస్ చీఫ్ ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ స్పందించారు. రేపిస్టులకు బీజేపీ ప్రభుత్వం సహాయం చేయడం దారుణమని పేర్కొన్నారు. గుజరాత్ రాష్ట్ర సర్కారు, కేంద్ర సర్కారు కలిసి, గుజరాత్ అన్నా బీజేపీయే, మరి కేంద్ర సర్కార్ అన్నా బీజేపీ, అంటే డబుల్ ఇంజన్ సర్కార్ ఏదైతే ఉందో బీజేపీ డబుల్ ఇంజన్ సర్కారు, ముఖ్యంగా నరేంద్ర మోడీ, అమిత్ షా ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బీజేపీ సర్కారు ఈరోజు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో bilkis bano కేసులోని రేపిస్టుల విడుదలకు మార్గం సుగమం చేశాయని పేర్కొన్నారు. వీరంతా బిల్కిస్ బానోకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పందిస్తూ ఎట్టకేలకు ఇన్నాళ్ల తర్వాత ఆమెకు న్యాయం దక్కిందని హర్షం వ్యక్తం చేశారు. bilkis bano చేసిన అలుపెరుగని పోరాటం అహంకార బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా న్యాయ విజయానికి ప్రతీక అన్నారు. ప్రియాంక గాంధీ స్పందిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు బీజేపీ మహిళా వ్యతిరేక విధానాలను బహిర్గతం చేసిందని పేర్కొన్నారు. మరి ఏది ఏమైనా కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వము ఎందుకు రేపిస్టులకు సంబంధించిన విషయంలో ఈరోజు అదే ఆ సంఘటనలకు సంబంధించిన విషయంలో ఒక ఒక మహిళ మీద దాడి జరిగితేనేమో రేప్ చేసిన వాళ్ళని ఎన్కౌంటర్ చేద్దామని అంటారు. మరి అదే విషయంలో ఒక అమ్మాయి మీద దాడి చేయడమే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ చంపేసి అతి కిరాతకంగా చంపినటువంటి పదకొండు మందిని దోషులుగా విడుదల చేసేటువంటి ప్రయత్నం బీజేపీ ఎందుకు చేస్తుంది అని అంటే, వాళ్ళ కార్యకర్తలు ఎవరన్నా రేపిస్టులు ఉంటే, అదే వాళ్ళ కార్యకర్తలు ఎవరన్నా రేపుకు గురైతేనేమో వాళ్ళకు న్యాయం ఉంటుంది. మరి వేరే వాళ్ళు రేపు గురై వాళ్ళ కార్యకర్తలే అందరూ నిందితులుగా దోషులుగా ఉంటే మాత్రం వాళ్ళకి ఇంకొక న్యాయం ఉంటుంది. వాళ్ళను మంచి వాళ్ళకు చూపించాలని ప్రయత్నం చేశారు. మరి ఈ విషయంలో మాట్లాడాలి, స్పందించాలనుకునేటువంటి యువత కూడా మరి బిల్కిస్ బానోకు సంబంధించిన కేసులో రేపిస్టులకు మనం ప్రకటించ మద్దతు ప్రకటించడం ఏంది అని చెప్పేసి బీజేపీని ప్రశ్నించడం ప్రయత్నం కూడా చేయరు. ఇరవై నాలుగు గంటలు భారత్ మాతాకి జై అని చెప్పేసి మనం మాట్లాడేటువంటి మనము మరి ఈరోజు ఒక భరతమాత నాకు న్యాయం కావాలని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేస్తామంటే ఆ భరతమాతకు మనం ఏం చేస్తున్నాం అనే విషయాన్ని మాట్లాడే ప్రయత్నం కూడా చేసేటువంటి దమ్ము మరి ఈరోజు కార్యకర్తలకు లేకుండా పోతుంది. ఎందుకు మతోన్మాదం పేరుతో, కులోన్మాదం పేరుతో ఈరోజు ఊగిపోతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో కూడా ఈరోజు బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. మరి బిల్కిస్ బానోకు సంబంధించిన విషయంలో అయితే సుప్రీంకోర్టు ముఖ్యంగా నిన్న చాలామంది సుప్రీంకోర్టు చాలా రోజుల తర్వాత ఇప్పటికీ న్యాయం అప్పుడప్పుడు గెలుస్తుందని చెప్పడానికి కారణం ఇట్లాంటి నాగరత్న లాంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అని చెప్పేసి కూడా చాలామంది ఆ కోర్టుకు సంబంధించిన విషయంలో మాట్లాడడం జరిగింది. మరి చాలామంది ప్రజాస్వామికవాదులు కూడా నిన్న bilkis bano కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సంతోషంగా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మరి ఏది ఏమైనా కూడా గుజరాత్ ప్రభుత్వం ఏదైతే ఉందో, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు పదకొండు మంది రేపిస్టులను కాపాడేటువంటి ప్రయత్నం చేసింది. దానికి సుప్రీంకోర్టు బ్రేక్ వేసింది. మరి రానున్న రోజుల్లో మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ముందు పెట్టుకొని ఏం చేయబోతుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది.